మనిషి శరీరానికి నొప్పి అంటే ఎంత భయంకరమో మనందరికీ తెలుసు. కానీ ఊహించండి, ఒక మనిషికి ఎప్పుడూ నొప్పి అనిపించదంటే? ఏ గాయమైనా, కత్తితో కోసినా, మంట తగిలినా కూడా అతనికి నొప్పి ఉండదు. ఇది సినిమా కాదు, ఇది నిజం. ఈ వ్యక్తి పేరు టిమ్ క్రిడ్లాండ్. ఇతను అమెరికా దేశానికి చెందిన వ్యక్తి మరియు ప్రపంచవ్యాప్తంగా Zamora the torture king అనే పేరుతో ప్రసిద్ధి పొందాడు. అతని ప్రత్యేకత ఏమిటంటే అతను సూదులు, కత్తులు, గాజు ముక్కలు తన శరీరంలో దాటించినా అతనికి ఇంచు కూడా నొప్పి ఉండదు. ఇది మాంత్రికం కాదు, ఇది ఒక అరుదైన వైద్య పరిస్థితి. డాక్టర్లు పరిశీలించగా అతనికి కాంగిజెనిటికల్ ఇన్సెన్సిటివిటీ టు పెయిన్ అనే జెనెటిక్ వ్యాధి ఉందని తెలిసింది. దీని అర్థం ఏమిటంటే అతని నరాలు నొప్పి సిగ్నల్స్ను మెదడుకు పంపవు. అందుకే అతనికి గాయాలు అయినా, కత్తితో కోసినా ఎటువంటి బాధ అనిపించదు. ఇలాంటి వ్యక్తులు ప్రపంచంలో చాలా అరుదు. అయితే టిమ్ క్రిడ్లాండ్ దీన్ని భయపడకుండా ఒక అద్భుతంగా మార్చాడు. అతను ప్రపంచమంతా తిరిగి ప్రదర్శనలు ఇస్తున్నాడు. ప్రజలకు మనిషి శరీరం ఎంత అద్భుతమో చూపిస్తున్నాడు. ఆయన ఒకసారి ఇంటర్వ్యూలో ఒక అద్భుతమైన మాట చెప్పాడు. అదేంటంటే, నొప్పి లేకపోవడం ఒక వరం కాదు, అది ఒక పరీక్ష అని. ఇది మనకు చెబుతోంది, నొప్పి కూడా మన జీవితంలో అవసరమే. అది మనకు జాగ్రత్త చెబుతుంది, మనల్ని కాపాడుతుంది. టిమ్ క్రిడ్లాండ్ ప్రస్తుతం కూడా జీవిస్తున్నారు. అమెరికాలో ఉంటూ స్టేజ్ ప్రదర్శనలు చేస్తూ ప్రపంచానికి ఒక మానవ అద్భుతంగా నిలిచారు. ఇలాంటి మరిన్ని ఫ్యాక్ట్స్ కోసం ఔషధ ఫలం ఫ్యాక్ట్స్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.